సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే నమ్రత శిరోద్కర్ గారు తమ అప్డేట్స్తో పాటు ఫ్యామిలీ మూమెంట్స్ని, పిల్లలతో వెకేషన్కి సంబంధించిన ఫొటోస్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూనే ఉంటారు. రీసెంట్గా మెగాస్టార్ చిరంజీవి, సురేఖ గారుల forty fifth wedding anniversary Dubai వెళ్ళే ఫ్లైట్లో జరిగిన సంగతి తెలిసిందే. ఆ ఫ్లైట్లో అక్కినేని నాగార్జున, అమల గారితో పాటు నమ్రత శిరోద్కర్ గారు కూడా ఉన్నారు. రీసెంట్గా నమ్రత శిరోద్కర్ గారు అబౌట్ లాస్ట్ నైట్ అంటూ కీర్తి మరియు నితేష్ మీ బ్యూటిఫుల్ జర్నీ స్టార్ట్ చేసుకున్నందుకు అభినందనలు, మీకు జీవితాంతం ప్రేమ మరియు ఆనందం కలగాలని కోరుకుంటున్నాను అంటూ ఆ వెడ్డింగ్కి సంబంధించిన ఫొటోస్ని షేర్ చేశారు. ఆ ఫొటోస్లో నమ్రత గారు ఉపాసన అమల గారితోనూ, అలాగే man of masses జూనియర్ ఎన్టీఆర్ తన వైఫ్ అయిన లక్ష్మీ ప్రణతితో కలిసి ఆ వెడ్డింగ్ ఈవెంట్లో పోజెస్ ఇచ్చిన ఫొటోస్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. అలాగే సితారా, డైరెక్టర్ సుకుమార్ గారి డాటర్ అయిన సుకృతి వేణి మరియు తమిళ మ్యూజిక్ డైరెక్టర్ అయిన అనిరుద్, ఇలా చాలామంది సెలబ్రిటీలు దుబాయ్లో జరిగిన ప్రైవేట్ ఫ్యామిలీ వెడ్డింగ్ అటెండ్ అయ్యారు అని నమ్రత గారు షేర్ చేసిన ఫొటోస్ ద్వారా తెలుస్తుంది. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.